Hello friends, welcome to Ammakutty vlogs. ఈరోజు నేను పిల్లలకి లంచ్ బాక్స్లోకి చపాతీలు అయితే చేస్తున్నా. స్కూల్ హాలిడేస్ అయిపోయి సాటర్డే నుంచే స్టార్ట్ అయిపోయింది, కానీ పిల్లలు సాటర్డే రోజు స్కూల్కి వెళ్ళలేదు. ఎందుకంటే చాలామంది ఎక్కువగా రావట్లేదని చెప్పేసి వెళ్ళలేదు. ఈరోజు మండే అనమాట. మండే రోజు స్కూల్కి పంపించడానికి పిల్లలకి బాక్స్లోకి రైస్ పెడదామంటే రైస్ లేవు. అందుకని చెప్పేసి నేను చపాతీలు అయితే చేస్తున్నా. ఇట్లా ముందుగా చపాతీలు చేసి పక్కన పెట్టేసుకుంటే కొంచెం ఫాస్ట్గా అయిపోతుందని చపాతీలు అన్నీ చేసి పక్కన పెట్టేసుకున్నా. ఎందుకంటే నాకు ఇక్కడ రెండు బర్నర్ల స్టవ్ ఖరాబ్ అయిపోయింది. ఒకటే స్టవ్ పెట్టి చేయాలంటే కొంచెం టైం కూడా సరిగా సరిపోవట్లేదు. ఇంతలోపుగా పాలు వచ్చేసినాయి కాబట్టి నేను పాలు స్టవ్ పైన పెట్టేసి మరిగిచ్చేసుకున్నా. పిల్లలు స్నానానికి అయితే వెళ్ళి స్నానం చేసి రెడీగా ఉన్నారు. ఇక్కడ పాలు పోద్దామని చెప్పేస్తే ఫుల్ వేడిగా ఉన్నాయన్నమాట. పాలను చల్లార్చుకోవడానికి ఒక గిన్నెలో నేను కూల్ వాటర్ వేసేసుకొని పాలు వేరే గిన్నెలో వేసేసుకొని వాటర్లో పెట్టేసాం అనుకోండి తొందరగా చల్లారిపోతాయి అని చెప్పేసి నేను గిన్నెలో వాటర్ వేసి అందులో పాలు పోసి పెట్టేసుకుంటున్నా. పాలు చల్లారిపోయిన తర్వాత పిల్లలు పోసేస్తే అయిపోతుంది. అలాగే ఇప్పుడు పిల్లలకి పొద్దున తినడానికి కూడా ఇదే చపాతీలోకి కొంచెం టీ పెట్టిచ్చేస్తే టీలో పెట్టేసుకొని తింటారు. అదే చపాతీని మళ్ళీ బాక్స్లో పెట్టేస్తా. అందుకని చెప్పేసి ఇక్కడ టీ పెట్టేస్తున్నా నేను. ఇప్పుడు మనకి ఇంత ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది కానీ మా ఆయన అయితే బిజినెస్ చేస్తారండి. ఒక కరోనా లాక్డౌన్ నుంచి వెళ్ళి బాగా కొంచెం కొంచెంగా ఫైనాన్షియల్ ప్రాబ్లం అనేది బాగా ఎక్కువ అయిపోయింది. కొంచెం పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా మనీ ప్రాబ్లం బాగా అయిపోయిందండి. ఎంతలా అంటే అసలు ఊబిలో ఊరికిపోయినట్టు ముక్కు దాకా వచ్చేసినట్టు అసలు ఊపిరాడకుండా వచ్చేసిన అండి నాకైతే ఒకటి తర్వాత ఒకటి కష్టాలు. దీంట్లో నాకు నా లైఫ్ కాబట్టి కొంచెం ఈ కష్టాలనే తట్టుకుందాం పర్లేదని అనుకుంటాం కాబట్టి నాతో పాటు పిల్లలు ఉండేసరికి నాకేమనిపిస్తుంది అంటే ఇప్పటి నుంచే పిల్లలకు కూడా ఇంత ఇబ్బంది అని నేను ఎప్పటికీ బాధపడుతూనే ఉంటా. మా వారు చాలా మంచివారు అండి. ఎవరు చెప్తే చాలు ఆ మాటలు వినేసి అసలు నేను చెప్తే కూడా వినకుండా బిజినెస్లో మొత్తం లాస్ అయిపోయారు అనమాట. అదొక్కటి తప్ప మా ఆయన దగ్గర ఇంకేం మైనస్ పాయింట్స్ లేవు. చాలా మంచోడు అండి. ఎంత మంచోడు అంటే ఎవరు ఏది అడిగినా కూడా లేదనకుండా ఇచ్చేస్తారనమాట. ఎవరైనా కష్టాల్లో ఉన్నారంటే చాలు తనకు లేకున్నా సరే ఫ్యామిలీ గురించి కూడా ఆలోచించకుండా అందరికీ హెల్ప్ చేస్తూనే ఉంటారు. ఆ హెల్ప్ చేయడం వల్లనే మాకు ఈ సిచ్యువేషన్ అనేది వచ్చేసింది. ఒకప్పుడు మా షాప్లో ముగ్గురు నుంచి నలుగురు వర్కర్స్ ఉండేవాళ్ళండి. ఇప్పుడు మాత్రం ఒక్కడే వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. అంత సిచ్యువేషన్లోకి వచ్చేసింది. ఈ ఫైవ్ ఇయర్స్లో మొత్తం లైఫ్ అంతా చేంజ్ అయిపోయింది. పిల్లలకి స్కూల్కి ఫీజు కట్టడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకా తనకి ఏమైనా హెల్ప్ చేద్దామంటే అసలు నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నాకు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళడం అసలు అలవాటు లేదు.
మా డాడీ కూడా జాబ్ చేసేవాళ్ళు అనమాట. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళకుండా చాలా గారాబంగా చూసుకునేవాడు అండి మా డాడీ నన్ను. ఇంకా నాకు అదే అలవాటు అయిపోయింది. అదేవిధంగా పెళ్ళైన తర్వాత కూడా మా ఆయన నన్ను చాలా బాగానే చూసుకున్నారు. ఇప్పటికి కూడా ఇంత ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉన్నా కూడా బాగానే చూసుకుంటారు. కానీ తను కూడా ఒక్కడే కదా, ఏం చేయలేకపోతుండు. మాకు మేమిద్దరం లవ్ మ్యారేజ్ చేసుకున్నాం కాబట్టి మాకు ఎవరి సపోర్ట్ అనేది ఉండదండి. ఇంట్లో వాళ్ళు కూడా సరిగా మాట్లాడరు. ఒక మాట్లాడేదంటూ ఉంటే మా ఇంట్లో వాళ్ళే. ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో కూడా మేము కొంచెం పర్లేదు బాగానే ఉన్నామని అనుకోవడానికి చెప్పుకోవడానికి మాత్రం మా మమ్మీ, మా తమ్ముళ్ళు, మా అక్క వీళ్ళ సపోర్ట్ మాత్రమే ఉంటుంది. కానీ ఇంకెవరు మాతో సరిగా మాట్లాడరు అనమాట. ఎవరు మాట్లాడకపోయినా ఇన్ని ఇయర్స్ చాలా బాగానే ఉన్నాం. కానీ ఈ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ కరోనా వచ్చినప్పటి నుంచి మరీ బిజినెస్లో బాగా లాస్ అయిపోయి సిచ్యువేషన్ అయితే అస్సలు బాగాలేదు. అందుకని చెప్పేసి ఈ సిచ్యువేషన్లో మా ఆయనకు నేను ఏమైనా హెల్ప్ చేసిన దాన్ని అవుతానని చెప్పేసి కొత్తగా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. పోనీలే బయటికి వెళ్ళి ఏదైనా వర్క్ చేసుకుందామంటే ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు కదండి, చూసుకునే వాళ్ళు ఎవరు ఉండరనమాట. నాకు ఎప్పుడైనా హెల్త్ బాగాలేకపోతేనే పిల్లల్ని సరిగా చూసుకునే వాళ్ళు ఉండరు. అందుకని చెప్పేసి బయటికి వెళ్ళడానికి వీలు కుదరదు, ఇంట్లోనే అన్నీ చేసేసుకోవాలి. మళ్ళీ నా పెళ్ళి అయినప్పటి నుంచి వెళ్ళి మా అత్తగారి వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా నాతో సరిగా మాట్లాడరండి. ఎవరు మాట్లాడకపోయినా సరే చాలా విషయాలలో చాలా బాధపడేదాన్ని నేను. మా ఆయన నాకు బాగా సపోర్ట్గా ఉండేవాళ్ళు. ఎవరితో మాట్లాడకపోతే మనకేంటి, మన లైఫ్ మనం బాగానే ఉన్నాం కదా అని చెప్పేసి నాకు కొంచెం ధైర్యం చెప్పేవాడు. కానీ తను కూడా ఈ మధ్యకాలంలో బిజినెస్లో లాస్ వచ్చేసరికి ఇంతలోపు పిల్లలు పెద్దవాళ్ళు అవ్వడము, ఇక ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ అనేది స్టార్ట్ అయిపోయినాయి. ఈ సిచ్యువేషన్లో కూడా నాకు ఒకటే అనిపిస్తుంది అండి, ఒకరు ముందు చేయి చాచకుండా బతకాలని చెప్పేసి నేను ఎవరికైతే ఇంతవరకు ఏది అడగకుండానైతే ఇప్పటి వరకు ఇలానైతే బతుకుతున్నాము. ఎందుకంటే నేను ఇంట్లో మా పెళ్ళి గురించి టాపిక్ తీసుకొచ్చినప్పుడు మా డాడీ ఫస్ట్ మా ఆయనతో మాట్లాడినండి. మా ఆయనతో మాట్లాడిన తర్వాత అసలు అనుకోకుండా ఒక్క టూ డేస్ తర్వాతనే జాబ్ పైన అనుకోకుండా చనిపోయారు అనమాట. ఇక చనిపోయిన తర్వాత అప్పుడు మా తమ్ముళ్ళు చిన్న పిల్లలు, అలాగే మా మామయ్య వాళ్ళకి వాళ్ళకి చెప్తే అసలు నమ్మలేదు. మా డాడీ ఒప్పుకున్నారని చెప్పేసి. ఇంకా నమ్మకుండా వీళ్ళు ఏదో అట్లా అబద్ధాలు చెప్తున్నారని చెప్పేసి నా పెళ్ళికి వచ్చిన వాళ్ళు కూడా అలా ఏదో టైంకి ఇట్లా బయటి వల్ల వచ్చేసి వెళ్ళిపోయారనమాట. ఇంకా నేను అప్పుడే అనుకున్నా, ఇంకా ఎన్ని కష్టాలు వచ్చినా సరే వీళ్ళ దగ్గర మనము అడగొద్దు, వీళ్ళ ముందు చేయి చాపొద్దు అని చెప్పేసి అప్పుడే నేను డిసైడ్ అయిపోయినా. అందుకని చెప్పేసి ఇంకా పెళ్ళి అయిన తర్వాత మినిమం ఒక టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ అయితే హ్యాపీగానే ఉన్నామండి. ఎప్పుడైతే కరోనా వచ్చేసిందో, లాక్డౌన్ వచ్చేసిందో అప్పటి నుంచి వెళ్ళి ఇంకా బిజినెస్లో లాస్ రావటం, ఒకదాని తర్వాత ఒకటి బాగా లాస్ అయిపోయిండు మా ఆయన.
ఇంకా అలా చెప్తూ ఉంటే అసలు మా స్టోరీ ఎన్ని రోజులైనా సరిపోదండి, అంత పెద్దగా ఉంటుందన్నమాట. స్పెషల్గా నేను మా ఆయనని ఇష్టపడి పెళ్ళి చేసుకోవడానికి నాకు బాగా సపోర్టివ్గా ఉందైతే మా ఇంట్లో వాళ్ళు. మా ఆయన నేను చాలా ఇష్టపడి కష్టపడి చేసుకున్నానండి. మా ఆయన కూడా నన్ను చేసుకోవడానికి చాలా కష్టాలు పడ్డాడు. అంటే చెప్పాలంటే మా ఇంట్లో వాళ్ళ సైడ్ ఇష్టం లేదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళకైతే అస్సలు ఇష్టం లేదు. అలా అయినా సరే ఒప్పించి మరి మేము అరేంజ్డ్ మ్యారేజే చేసేసుకున్నాము. చేసుకున్న తర్వాత కూడా మాకు కష్టాలు తప్పలేదండి. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయి. అలా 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 ఇక లైఫ్ ఇప్పటి వరకు అయితే గడుచుకుంటూ వచ్చేసింది. కానీ ఇంకా కూడా కష్టాలైతే ఇంకా తగ్గలేదండి. ఒకదాని తర్వాత ఒకటి ఇంకా వస్తూనే ఉన్నాయి. ఎంత అంటే అసలు మాకు ఊపిరి ఆడట్లేదు అనమాట, అంత కష్టాలు వచ్చేస్తున్నాయి. ఇంకా అవి ఏంటనేది ఇంకా ముందు ముందు వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటానండి. నా లైఫ్లో నాకు ఏదైనా కష్టం వచ్చినా అన్నీ షేర్ చేసుకునేది మా అక్క మాత్రమే. కానీ కొంచెం ఈ డబ్బుల విషయంలో మా అక్క కూడా నాతో మాట్లాడడం మానేసింది. అసలు ఈ లైఫ్లో మనీ అనేది చాలా ఇంపార్టెంట్ అనుకుంటానండి. మనుషుల కన్నా డబ్బులకి ఎక్కువగా వాల్యూ ఇస్తారు. అలాంటి విషయంలో మా అక్క అట్లా చేయదని నేను అనుకున్నా, కానీ లాస్ట్కి మా అక్క కూడా డబ్బులకే వాల్యూ ఇచ్చేసి నాతో మాట్లాడడం మానేసింది. ఇలా చెప్తూ పోతే నా స్టోరీ అనేది ఎప్పటికీ అయిపోదండి. మిగిలిన స్టోరీని మనము వేరే వ్లాగ్లో మాట్లాడుకుందాము. Okay, bye friends.